హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు నిన్న బాగా ఫీవర్ వచ్చి అసలు లే లేవనే లేదు నేను. ఇక బయట నుంచే నిన్న మేము లంచ్ తీసుకొచ్చుకున్నాము. సరే అని ఇక నేను మెల్లమెల్లగా లేచి ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. ముందుగా బయటనైతే క్లీన్ చేసుకొని నీళ్ళు పట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నాకు ముగ్గులు అంతలా రావు, వచ్చిన వాటిలోనే వేస్తాను అదే తీరుగా. ఇక్కడ వీడియో తీస్తుంది మా ఆద్య పాప. ఇక బయటనైతే ముగ్గు వేసుకొని నేను లోపలికి వచ్చి నిన్న ఉన్న గిన్నెలు బయట వేశాను. నేను నిన్న లేవనందుకు మా బావ నిన్న నైట్ కర్రీ చేసుకొని రైస్ పెట్టాడు బామ్మ బావే. ఇక గ్యాస్ ఎలా అయిందో చూడండి. అలా అని గ్యాస్ని క్లీన్ చేసి కౌంటర్ క్లాప్ను కూడా క్లీన్ చేశాను. అంతలోనే మాకు పాలు వచ్చాయి. ఒక దాంట్లో పాలు వేడి చేసి ఒక దాంట్లో చాయ్ పెడుతున్నాను. ఈరోజైతే నేను పప్పు చేద్దాం అనుకుంటున్నాను. పప్పులో మిర్చి జీలకర్ర మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మా అమ్మమ్మ ఎప్పుడైనా ఇలానే చేస్తుంది. ఒక దాని మీద రైస్, ఒక దాని మీద పప్పు పెట్టి వచ్చి చాయ్ పోసుకుని తాగి వచ్చేలోపే గంజి మొత్తం అడిసిపోయింది, సారీ పొంగిపోయింది. ఇక సరే అని ఒక అది అవుతుందని ఒక దాంట్లో ఫస్ట్ అయితే చారు అయితే చేసుకున్నాను. చారు పిసికి చింతపండు పిసికి చారు తీసుకొని అందులో ఉల్లిగడ్డ వేసుకొని కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇక ఒక చారుకుని పప్పుకు రెండింటికి ఒకే దాంట్లో తాలింపు పెట్టకుండా వేరు వేరు చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. పసుపు అందులో కొంచెం ఎక్కువైందని అది తీసి ఇందులో వేసి కలుపుతున్నాను. నా వాయిస్ కొంచెం చిన్నగా వస్తుంది, గొంతు అనేది దగ్గర పడ్డది జలుబయ్యి. చారు అయితే తాలింపు వేసాను. లాస్ట్లో కొత్తిమీర వేసి కలిపాను. చాలా బాగా వచ్చింది చారు. పక్కకు పప్పు కూడా తాలింపు పెట్టేశాము. అసలు అయింది వీడియో తీస్తూ మర్చిపోయాను. కారం, పసుపు, ఉప్పు ముందే కలుపుకోవాలి తాలింపు పెట్టక ముందే. కానీ నేను ఇప్పుడు కలుపుకున్నాను. ఎలానైనా కానీ బాగానే ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే గ్యాస్ మీద ఉంచాలి. చారు అయితే చూసారా ఎంత బాగా. తర్వాత ఇక నేను రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను, కిచెన్ రూము. ఈ కిచెన్ రూమ్ క్లీ క్లీన్ చేసుకున్నాక బయట ఉన్న గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తోముకున్నాను. పిల్లలు అప్పటి నుంచి అడుగుతున్నారు మమ్మీ ఆకలి అవుతుందని అంటే ఇక తొందరగా తోమేసి మా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టాను. ఇవాళ ఏం టిఫిన్ లాంటివి ఏం చేయలేదు, ఎందుకంటే నిన్ననే పిండి నానబెట్టాలి కదా, నానబెట్టలేదు. సరే అని అందుకే మార్నింగే అన్నం కూర వండాను. ఇంకా మా పిల్లలిద్దరికైతే అన్నం కలిపిస్తే వాళ్ళే తింటున్నారు. వాళ్ళు చెప్తున్నారు వాచ్లు తీసుకున్నారని. వా బాయ్.